హైదరాబాద్ గచ్చిబౌలిలో ప్రైవేటు వసతి గృహాలు, కార్యాలయాల ముందు నిలిపి ఉంచిన ద్విచక్ర వాహనాలను దొంగిలిస్తున్న ఐదుగురు సభ్యుల ముఠాను పోలీసులు పట్టుకున్నారు. వారి నుంచి పదహారు బైక్లను స్వాధీనం చేసుకున్నారు. APలోని తూర్పుగోదావరి జిల్లా తణుకుకు చెందిన ఇద్దరు యువకులు గతంలో స్విగ్గీ డెలివరీ బాయ్స్గా నగరంలో పనిచేసేవారు. జల్సాలకు అలవాటు పడి స్విగ్గీలో పరిచయమైన మరో ముగ్గురితో కలిసి ముఠాగా ఏర్పడి సీసీ కెమెరాలు లేని వసతి గృహాలనే లక్ష్యంగా చేసుకుని ఖరీదైన బైక్లను చోరీ చేస్తున్నారు. బైక్ హ్యాండిల్ లాక్ విరగ్గొట్టి మరో బైక్ సహాయంతో అక్కడి నుంచి పరారవుతున్నారు. కొండాపూర్లో వాహనాలు తనిఖీల్లో భాగంగా గచ్చిబౌలి పోలీసులకు చిక్కారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు పోలీసులు తెలిపారు.
వీళ్ళకి ఏంటంటే వీళ్ళంతా స్విగ్గీలో పనిచేసే వాళ్ళు అనమాట. వీళ్ళందరూ ఒకరికొకరు స్విగ్గీ బాయ్స్ అనమాట. మామూలు మా హీరో హోండా వెహికల్స్, మామూలు ఓల్డ్ బైక్ వెహికల్స్ ఏవి దొంగతనం చేయరనమాట. హై ఎండ్ వెహికల్స్ అయితే డిమాండ్ ఎక్కువ ఉంటాయని చెప్పేసి ఇది చేయడం. అట్లా వాళ్ళు పరిచయం అయ్యి వాళ్ళు ఒక కామన్ ప్లాట్ఫామ్గా తయారై ఒక దగ్గర మోటార్ సైకిల్స్ దొంగతనం చేస్తూ ఇట్లా వారిని షిఫ్ట్ చేసే క్రమంలో మనకు దొరికింది వెహికల్ చెకింగ్లో. ఇట్లా టోటల్ పదహారు వెహికల్, చాలా కాస్ట్లీ వెహికల్స్. ఈ అక్యూజ్డ్ ఏంటంటే మొత్తము ఈ హాస్టల్స్ ముందు, తర్వాత ఐసోలేటెడ్ ప్లేసెస్లో ఉన్న మంచి అపార్ట్మెంట్స్ ముందు పార్క్ చేసిన వెహికల్స్ చూసుకొని వాళ్ళు నైట్ పూట ఈ సీసీటీవీ లేని లేకుంటే అయితే మనం వెహికల్ చెకింగ్ చేస్తుంటే డౌట్ వచ్చి పారిపోవడానికి చూస్తుంటే పట్టుకొని దొంగతనం చేస్తూ ఇట్లా వారిని షిఫ్ట్ చేసే క్రమంలో మనకు దొరికింది వెహికల్ చెకింగ్లో.